ఆది కాండము ఐదవ అధ్యాయం ఆదాము వంశావళి గ్రంథము ఇదే దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతనిని చేశాను మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టాను ఆదాము నూట ముప్పై ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు అతడు కుమారులను కుమార్తెలను కనెను ఆదాము బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల ముప్పై ఏండ్లు అప్పుడతడు పొందెను షేతు నూట ఐదేండ్లు బ్రతికి వినోషును కనెను యనోషును కనిన తరువాత సేతు ఎనిమిది వందల ఏంలు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను షేతు బ్రతికిన దినుమలన్నీయు తొమ్మిది వందల పన్నెండేండ్లు అప్పుడతడు మృతి పొందెను యనోషు తొంభై సంవత్సరములు బ్రతికి కెయినాను కనెను కేఈ కలిగిన తరువాత ఎన్నోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఎన్నోషు దినములన్నీయు తొమ్మిది వందల ఐదేండ్లు అతడును మృతి పొందెను నాను డెబ్బై ఏండ్లు బ్రతికి మహాలలేలును కనెను మహాలేలులను కలిగిన తరువాత కేఈ నాను ఎనిమిది వందల నలభై ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను కెయినాను దినుములన్నీయు తొమ్మిది వందల పది ఏండ్లు అప్పుడు అతడు మృతి పొందెను మహాలలేలు అరవై ఏండ్లు బ్రతికి ఏదును కనెను ఎరేదును కనిన తరువాత మహాలలేలు ఎనిమిది వందల ముప్పై ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను మహాలలేలు దినమలన్నీయు ఎనిమిది వందల తొంభై అప్పుడు అతడు అప్పుడతడు పొందెను ఎరేదు నూట అరవై రెండేండ్లు బ్రతికి హనోకును కనెను హనోకును కనిన తరువాత ఎరేదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఏరేదు దినుములన్నీయు తొమ్మిది వందల అరవై రెండేండ్లు అప్పుడతడు మృతి పొందెను అనోకు అరవై ఐదేండ్లు బ్రతికి మూతూషీలను కనెను హనోకు మూతూషీలను కలిగిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను హనోకు దినుములన్నీయు మూడు వందల అరవై ఐదేండ్లు ఏండ్లు అనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకొని పోయాను గనక అతడు లేకపోయాను మోతూషేల నూట ఎనభై ఐదేండ్లు బ్రతికి లిమేకును కనెను ముతుశీల లిమేకును కనిన తరువాత ఏడు వందల ఎనభై రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను మోతూశల దినమలన్నీ తొమ్మిది వందల అరవది తొమ్మిది ఏండ్లు అప్పుడతడు పొందెను లెమేక్కు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని భూమిని ఎహోవా శించినందువన్న కలిగిన మన చేతుల కష్టము విషయంలోను మన పని విషయంలోనూ ఇతడు మనకు నెమ్మది కలుగు చేయననుకుని అతనికి నోవాహు అని పేరు పెట్టెను లెమెకు నోవాహును కలిగిన తర్వాత ఐనూట తొంభై ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను లెమెకు దినములన్నయూ ఏడు వందల డెబ్బై ఏడేండ్లు అప్పుడతడు మృతి పొందెను నోవాహు ఐదు వందల ఏండ్లు గలవాడే షేమోను హామును యాపేతును కనెను ఆ